Hello friends, welcome back to our channel. ఈరోజు విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఈరోజు మార్కెట్లో వెండి ధర 1 కేజీ వెండిపై ఏకంగా 8,000 రూపాయలు పెరిగి కేజీ వెండి ధర 2,65,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 10 గ్రాముల తులం వెండి ధర 2,650 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఈరోజు మార్కెట్లో బంగారం ధర 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 158 రూపాయల వరకు పెరిగి గ్రాము బంగారం ధర 13,740 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 1,264 రూపాయల వరకు పెరిగి 8 గ్రాముల బంగారం ధర 1,09,920 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 1,580 రూపాయల వరకు పెరిగి 10 గ్రాముల బంగారం ధర 1,37,400కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 145 రూపాయల వరకు పెరిగి గ్రాము బంగారం ధర 12,595 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 1,160 రూపాయల వరకు పెరిగి 8 గ్రాముల బంగారం ధర 1,00,760 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 1,450 రూపాయల వరకు పెరిగి 10 గ్రాముల బంగారం ధర 1,25,950 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.